వాలంటీర్ల వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఉందా లేదా? ఉంటే కనుక వాలంటీర్లని ఏ సేవలకు వినియోగించుకుంటారు? ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు వాలంటీర్లు లక్షల మంది ఉన్నటువంటి వాలంటీర్ల ఓట్లు రావని, లేదంటే తెలుగుదేశం కూటమికి వ్యతిరేకంగా వాలంటీర్లు ప్రచారం చేస్తారనే భావంతో కావచ్చు, వాలంటీర్లకు చాలా హామీలు ఇచ్చారు. వాలంటీర్లకు ఉన్నటువంటి ఐదు వేల రూపాయల జీతాన్ని పది వేల రూపాయలు చేస్తామన్నారు. వాళ్ళ ఉద్యోగాలకి ఎక్కడా డోకా లేదు, వాళ్ళకి భద్రత ఇస్తామన్నారు. తర్వాత స్కిల్ పెంచి వాళ్ళని వివిధ రకాలైనటువంటి ఉన్నత ఉద్యోగాల్లో కేవలం ఐదు వేలు పదివేలు కాకుండా వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగాలు సాధించడానికి సైతము తమ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తుంటే కనుక వాలంటీర్లు దిక్కులేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఆందోళన పదం చేపట్టాల్సినటువంటి దయనీయమైనటువంటి దుస్థితిని వాళ్ళు ఎదుర్కొంటున్నారు. నిజంగానే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని అంటే రకరకాల రూపంలో చూస్తే కనుక ఇది పెద్ద ఆర్థికంగా భారమయ్యేటటువంటి వ్యవహారం కూడా కాదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితిని చూస్తే కనుక దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల వరకు సంక్షేమ పథకాల రూపాల్లో ఉండేటటువంటి వివిధ పింఛన్లకి, ప్రజలకు ఇచ్చేటటువంటి సంక్షేమానికి, తల్లి దీవెనలకి, ఇతరత్ర అనేక కార్యక్రమాలకి నెలసరి నాలుగు వేల రూపాయల వరకు నాలుగు వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇక ఉద్యోగులు, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగుల జీతాలు, రిటైర్డ్ అయినటువంటి వాళ్ళ పెన్షన్లు, ఇతరత్ర దానికి సంబంధించినటువంటి కోటాలు నాలుగైదు వేల కోట్ల రూపాయలు, అంటే ఈ నెలకి ఎనిమిదిన్నర వేల కోట్ల రూపాయల వరకు ప్రభుత్వము వీటిపైన ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కానీ వాలంటీర్లకు ఇచ్చేటటువంటి జీతం చూస్తే కనుక వాలంటీర్లు రెండు లక్షల అరవై వేల మంది ఉండేవారు. కానీ ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే వాళ్ళని వాలంటీర్లని దూరంగా పెట్టిందో ఎన్నికల కమిషన్, అటువంటి సందర్భంలో మీరంతా రాజీనామా చేసి పార్టీకి ప్రచారం చేయండి అన్నారు. ఎనభై వేల మంది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా కమిటెడ్ కార్యకర్తలుగా ఉండేటటువంటి వాలంటీర్లు డెబ్బై నుంచి ఎనభై వేల మంది రాజీనామా చేశారు. ఇప్పుడు లక్షా ఎనభై వేల మంది మాత్రమే వాలంటీర్లు ఉన్నారు. అంటే వీళ్ళు న్యూట్రల్ అయినా అయి ఉండాలి, లేదంటే ఒక ఇండిపెండెంట్ భయ భావన కలిగినటువంటి వాళ్ళైనా ఉండాలి. వాళ్ళు మాత్రమే వాలంటీర్లుగా రాజీనామా చేయకుండా ఉన్నారు. ఈ లక్షా ఎనభై వేల మందికి ఒకవేళ పదివేల రూపాయల జీతం ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పైన పెద్దగా భారమేమీ పడదు. అంటే నూట అరవై కోట్ల రూపాయల పరిధిలో మాత్రమే వీళ్ళకి ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇంకా ఐదు వేలు ఇస్తే ఇంకా వంద కోట్ల రూపాయలకే పరిమితం అయ్యేటటువంటి పరిస్థితి. అందువల్ల ఈ వంద కోట్లు అంటే ఈ నెలసరి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి వంద కోట్లు నూట అరవై కోట్ల రూపాయల భారం అనేటటువంటిది పెద్ద భారం ఏమి కాదు. కానీ వాలంటీర్ల పట్ల ఒక సానుకూలమైనటువంటి సుహృద్భావమైనటువంటి భావన రాష్ట్ర ప్రభుత్వంలో లేకపోవడం వల్లనే ఈ ఈ విషయాన్ని తాత్సారం చేస్తున్నారు, వాళ్ళని అలా ఖాళీగా ఉంచుతున్నారు. నిజానికి వాలంటీర్ల వ్యవస్థ వల్ల కొంత మేలు చేకూరింది అనే భావన సైతం ప్రజల్లో ఉంది. ఎందుకంటే ప్రభుత్వ సేవల్ని అనుసంధానం చేయడంలో కానీ ప్రతి విషయాన్ని ప్రత్యేకంగా సర్టిఫికెట్లు, ఇతరత్ర అంశాల మీద, రేషన్ కార్డులు ఎటువంటి అంశాల మీద తొందరగా స్పందించి గ్రామ సచివాలయాలకి, వార్డు సచివాలయాలకి చేరవేయడానికి, వాళ్ళ అప్లికేషన్లు పరిశీలించి తొందరగా వాళ్ళ పనులు అయ్యేందుకు చూడడానికి ప్రజలకి ఈ వ్యవస్థ చాలా ఉపయోగపడింది అనేటటువంటి భావన ఉంది. రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత మేరకు ఉపయోగపడారు అనేది పక్కన పెడితే వాలంటీర్ల అవసరం అనేది ఉపయోగపడిందనే చెప్తున్నారు. అయితే ఇప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థని అనుసంధానం చేస్తూ పింఛన్లు ఇతరత్ర పంపిణీకి ప్రభుత్వం వినియోగించుకుంటుంది. వాలంటీర్లు అనేటటువంటి వాళ్ళు ఖాళీగా మిగిలిపోయిన పరిస్థితి. అయితే ఆ గ్రామాలలోను పట్టణాల్లోని వివిధ రకాలైనటువంటి సేవలకి వివిధ విభాగాలకి అనుసంధానంగా వీళ్ళని వినియోగించుకోవచ్చు. తర్వాత పారిశుద్ధ్యం, ఇతరత్ర కార్యక్రమాలు, లేదంటే వాటర్ సప్లై ఇటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి సేవలు అందుతున్నాయో పర్యవేక్షణ స్థాయిలో వీళ్ళని వినియోగించుకోవచ్చు. ప్రజా పంపిణీ వ్యవస్థ సమగ్రంగా సమర్థంగా అమలవుతుందో లేదో చూసేందుకు వాలంటీర్లను వినియోగించుకోవచ్చు. ప్రజా ఫిర్యాదులను స్వీకరించి ప్రభుత్వానికి నివేదించేందుకు వీళ్ళని వినియోగించుకోవచ్చు. అందువల్ల వాలంటీర్లను పూర్తి స్థాయిలో విస్మరించి పక్కన పెట్టేయక్కర్లేదు. వాళ్ళు ఆల్రెడీ కమిట్ అయ్యి ఐదేళ్ల పాటు పనిచేసినటువంటి వాళ్ళని పక్కన పెట్టాలి అనేటటువంటి భావన ఇప్పుడున్నటువంటి నిరుద్యోగ స్థాయిలో ఖాళీగా వాళ్ళను ఉంచుకోవడము, మానవ వనరులు సమర్థంగా వినియోగించుకోకపోవడం కిందే లెక్క. అందువల్ల ముఖ్యమంత్రి గతంలో ఎటువంటి భావన ఉన్నప్పటికీ ఎన్నికలలో వా అంటే ఎన్నికల్లో వాళ్ళకి ఇచ్చినటువంటి హామీని దృష్టిలో పెట్టుకుంటూ తమ డిమాండ్లను, అంటే తమను సమర్థంగా వాడుకోవాలి, తమ డిమాండ్లని పూర్తి స్థాయిలో నెరవేర్చాలని వాలంటీర్లు కోరుతున్నారు. ఎన్నికల ముందు వీళ్ళ కేవలము వాలంటీర్లు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారిక కార్యకర్తల కిందే లెక్క, అనధికారికమైనటువంటి రీతిలో వాళ్ళను వాడుకుంటున్నారు అనే భావన తెలుగుదేశం కూటమికి ఉంది. ఉన్నప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎలాగా రాజీనామా చేసినటువంటి ఎనభై వేల మందిని తీసుకోవాల్సినటువంటి బాధ్యత అవసరము తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఉండకపోవచ్చు. కానీ రాజీనామా చేయకుండా మిగిలిపోయినటువంటి లక్ష ఎనభై వేల మందికి మాత్రం న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంటుందనే విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.